నెల్లూరు నగరంలోని ఆర్ఎన్ఆర్ కళాశాలలో జూనియర్ ఇంటర్ చదువుతున్న హేమశ్రీ ఈ నేపథ్యంలో ఆమె బంధువులు, విద్యార్థి సంఘాలు కళాశాల ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. అద్దాలు పగలగొట్టారు, ఆగ్రహించారు. తమ బిడ్డను తమకు తెప్పియాలని డిమాండ్ చేశారు. మొదట నెల్లూరు దర్గామిట్ట పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అనంతరం వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలోకి కళాశాల వస్తుందని తెలియటంతో వేదాయపాలెం సీఐ, నవాబ్పేట సీఐలు సంఘటనా స్థలాన్ని చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకున్నారు. ఆత్మహత్య చేసుకున్న హేమశ్రీ ఎలా చేసుకుందన్న విషయాన్ని కళాశాలలో పరిశీలించారు. పోలీసుల పరిశీలనలో బాత్రూంలో చున్నీకి ఉరివేసుకున్నట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. విద్యార్థిని ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఎలా వచ్చింది అన్న విషయంపై ఆరా తీస్తున్నారు. నెల్లూరు నగరంలోని ఆర్ఎన్ఆర్ కళాశాలలో జూనియర్ ఇంటర్ చదువుతున్న హేమశ్రీ ఈ నేపథ్యంలో ఆమె బంధువులు, విద్యార్థి సంఘాలు కళాశాల ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. అద్దాలు పగలగొట్టారు, ఆగ్రహించారు. తమ బిడ్డను తమకు తెప్పియాలని డిమాండ్ చేశారు. మొదట నెల్లూరు దర్గామిట్ట పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అనంతరం వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలోకి కళాశాల వస్తుందని తెలియటంతో వేదాయపాలెం సీఐ, నవాబ్పేట సీఐలు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చారు. ఆత్మహత్య చేసుకున్న హేమశ్రీ ఎలా చేసుకుందన్న విషయాన్ని కళాశాలలో పరిశీలించారు. బాత్రూంలో చున్నీకి ఉరివేసుకున్నట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. విద్యార్థిని ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఎలా వచ్చిందన్న విషయంపై ఆరా తీస్తున్నారు పోలీసులు.
సెకండ్ ఫ్లోర్లో బాత్రూంలో చున్నీతో చున్నీతో ఉరేసుకుందని ఆ అమ్మాయి చెప్తున్న ప్లేస్ చూసాము. ఇప్పుడు చున్నీ అట్లానే ఉంది. వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, ఇంకా కంప్లైంట్ తీసుకోలేదు. కంప్లైంట్ తీసుకున్న తర్వాత ఫర్యాదు ఫర్దర్ దర్యాప్తు చేసి నాకు ఫోర్త్ టౌన్ సిఐ గారు ఫోన్ చేశారు.
మీ అంటే చనిపోయినప్పుడు బాడీ మీరు వెళ్ళేటప్పుడు బాడీ లేదు పైన.
లేదు, బాడీ హాస్పిటల్ ఉందని చెప్తున్నారు. నాకు ఫోర్త్ టౌన్ సిఐ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు. పాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఆర్ఎన్ఆర్ స్కూల్ ఉంది. ఆర్ఎన్ఆర్ స్కూల్ సంబంధించి ఇక్కడ వనంతోపు దగ్గర ఆర్ఎన్ఆర్ స్కూల్లో ఒక ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించిన హేమశ్రీ అనే అమ్మాయి, ఈ అమ్మాయి చిత్తూరు జిల్లా తిరుపతి జిల్లా సత్యవేడు మండలం రాస్పాడు విలేజ్ సంబంధించిన అమ్మాయి. ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ చదువుతుంది అని చెప్తున్నారు. ఈమె ఈరోజు ఎయిట్ థర్టీ టు నైన్ ఆ ప్రాంతంలో ఈ బాత్రూంలో చున్నీతో ఉరేసుకుంది అని చెప్పి సమాచారం మాకు ఫోర్త్ టౌన్ సిఐ గారు ఇస్తే ఇక్కడ రావడం జరిగింది. మేము కూడా ఆ రూమ్ విజిట్ చేయడం జరిగింది. ఆ బాత్రూంలో చున్నీ, బ్లాక్ కలర్ చున్నీ బాత్రూంలో కిటికీకి చుట్టబడి ఉంది. ఆ అమ్మాయి బాడీ మాత్రం ఎన్ఎల్ హాస్పిటల్లో ఉందని చెప్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ను కూడా ఆ నేరస్థలం చూపించడం జరిగింది. వాళ్ళు ఇంకా మాకు ఇంకా ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలేదు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దీని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి ఆమె మరణానికి కారణం ఏంటనేది మనకి స్పష్టంగా తెలియాల్సి ఉంది.
కాలేజీ స్టాఫ్ యాజమాన్యం ఉదయం నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోయారు. అది తమ దృష్టికి
వాస్తవమే. ఈ కాలేజ్ యాజమాన్యం డెత్ అయినప్పుడు పోలీస్కి ప్రా ప్రాథమికంగా సమాచారం ఇవ్వాలి. వేదాయపాలెం పోలీస్ స్టేషన్కి వీళ్ళు ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. నేను వచ్చిన దాకా కూడా వీళ్ళు ఎక్కడా లేరు, ఇక్కడ యాజమాన్యం కూడా లేరు. వాళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళ కనీసం ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత కాలేజ్ యాజమాన్యం పైన ఉంది. వీళ్ళు ఇక్కడ పూర్తిగా పిల్లల్ని ఖాళీ చేయించి వీళ్ళు కూడా వెళ్ళిపోయి అందుబాటులో లేకుండా ఉన్నారు. వీళ్ళ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉంది. కాల్ చేస్తే అందుబాటులో లేరు వీళ్ళు.
చేస్తేనే కదా
కనీసం వీళ్ళు ఇంటిమేషన్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ విషయం తెలియట్లేదు, క్లాస్ జరుగుతున్నట్టుంది.
సార్. వాళ్ళ ఫాదర్ వచ్చి మా కూతురిని చంపేసి చేశారని చెప్తున్నారు.
చెప్తున్నారు, వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, చంపేశామని. రిపోర్ట్ అయితే రిపోర్ట్ ఇంత రిటర్న్గా ఇవ్వలేదు వాళ్ళు. వాళ్ళు ఓవరాల్గా అయితే చెప్తున్నారు మా అమ్మాయిని చంపేశారని అలిగేషన్ చేస్తున్నారు. అది బల సూసైడా లేకుంటే ఏమన్నా ఫర్దర్ ఇంకేమన్నా మర్డర్ లాంటివి ఏమన్నా జరిగినాయి అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్లో దర్యాప్తు తేలవలసింది.
సార్, హాస్పిటల్కి బాడీని తీసుకెళ్ళారు అంటే ఎట్లా వీళ్ళు బాడీని?
వీళ్ళు నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఎయిట్ థర్టీ ప్రాంతంలో జరిగింది ఇది, ఎయిట్ థర్టీ నైన్ మధ్య జరిగిన తర్వాత వాళ్ళు ఇమీడియట్గా బాడీని అమ్మాయిని హాస్పిటల్లో ఎన్ఎల్ హాస్పిటల్లో షిఫ్ట్ చేయడం జరిగిందంట. హాస్పిటల్లో డాక్టర్ గారు పరీక్ష చేసి బ్రాడ్ డెడ్ అని చెప్పినట్టు మనకి తెలుస్తూ ఉంది.
సీరియస్గా ఉన్నదని చెప్పారు. మేము వచ్చే లోపల హాస్పిటల్లో పంపి చేర్చేస్తున్నారు. ఇక్కడ చనిపోయింది, ఇక్కడనే చనిపోయింది. డాక్టర్ ఏమంటున్నాడంటే చని ఆల్రెడీ చనిపోయింది, చనిపోయింది అని చెప్తున్నారు సారు. అయ్యో నా బిడ్డను చంపేసినారు సారు.
ఎన్నో ఎన్నో ఫ్లోర్ అది? ఎన్నో ఫ్లోరు?
ఇప్పుడు మీకు ఉదయం మీ పాప మీతో మాట్లాడిందని చెప్తున్నారు కాలేజీలో, ఏం మాట్లాడింది మీ పాప?
సెకండ్ ఫ్లోర్ మాట్లాడింది, బాగున్నాను డాడీ అని చెప్పింది. ఆ తర్వాత రమ్మనింది, నేను బయలుదేరి వస్తా ఉన్నాను సారు. ఈ లోపల ఇలా మళ్ళా అర్ధ గంట గంట ఫోన్ చేసి మీ పాప సీరియస్ అన్నారు.
పైకి వెళ్ళావా?
నేను బయలుదేరి వస్తున్నాను, నేను రావాలంటే నాలుగు అవర్లు పడుతుంది, సత్య సత్యవేడు నుంచి రావాలి, నాలుగు అవర్లు పడుతుంది, నేను బయలుదేరి వస్తున్నాను.
ఎక్కడ ఎక్కడ నుంచి?
వచ్చే లోపల మాకు తొమ్మిది గంటల పైన ఫోన్ చేసి మీ పాప సీరియస్ అన్నారు. మేడం మేము వస్తున్నాం మేడం అని చెప్పి. ఆ తర్వాత నేను కాల్ చేస్తాను, ఎవరు లిఫ్ట్ చేయలే. ప్రిన్సిపాల్ నుంచి అందరికీ, కరస్పాండెంట్ నుంచి అందరికీ ఫోన్ చేస్తాను, ఎవరు రాలా.
ఇప్పుడు యాజమాన్యం ఎవరు లేరా?
యాజమాన్యం పోలీ పోలీసుల్లో వచ్చున్నారు, సిఐ వచ్చున్నారు, ఎవరు యాజమాన్యం ఎవరు రాలా.
ఇప్పుడు పోలీసులు ఒక్కరైనా వచ్చిన పైకి పోయింది? యాజమాన్యం ఎవరు లేరు.
మాకు ఏమి ఎలా జరిగింది ఏందనే కానీ మా చంపేశారు.
మీకు మీకేమనిపిస్తుంది ఇప్పుడు ఆ పైన చూస్తే?
చంపేసి బాత్రూమ్ అయితే ఇంతున్నది, దీంట్లో నుంచి ఎలా చనిపోతుంది? సున్ని ముడే వేస్తున్నారు బాత్రూమ్ గ్రిల్స్కి, సున్ని ఉన్నది ముడే వేస్తున్నారు.
సున్ని ఉంది ఆడ?